ఆగస్టు మొదటి వారం వరకు చెప్తున్నాం, పెరిగిన పెన్షన్లు వెంటనే ఆగస్టు మొదటి వారం ఇవ్వాలి. ప్రతి నెల పెన్షన్లు కూడా మొదటి వారంలో ఇవ్వాలి. అదే సమయంలో కండరాల క్షీణత సంబంధించిన వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్లు వికలాంగులకు కల్పించాలి. అదే సమయంలో ఐదు సంవత్సరాలుగా కొత్త పెన్షన్ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళ పెన్షన్లు కూడా వెంటనే మంజూరు చేయాలి. ఈ డిమాండ్లన్నీ సకాలంలో పరిష్కరించాలని కోరుతున్నాను. ఇప్పటికే ఇరవై నెలలు గడిచిపోయింది, ఇప్పుడైనా పరిష్కరించాలని కోరుతున్నాను నేను. పరిష్కరించకపోతే తప్పుకో. ఇంత మోసం చేస్తావా, ఇంత దగా చేస్తావా, ఇంత మోసం చేస్తావా, ఇంత దగా చేస్తావా, నువ్వు తప్పుకో. ఈ దేశంలో వికలాంగుల పెన్షన్లు సంవత్సరాల తరబడి ఎగ్గొట్టిన వాళ్ళు ఎవరు లేరు పెరుగుతారని చెప్పి. ఈ దేశంలో ఏ ప్రభుత్వమైనా సరే మొదటి వారంలో పెన్షన్లు ఇస్తుంది తప్ప పోయిన నెల పెన్షన్లు కూడా ఈ నెల మూడో వారం దాటినా కూడా ఇవ్వలేని రాష్ట్రాలు ఎక్కడ లేవు, ఇక్కడ ఇక్కడనే ఉన్నాయి. అది ఆగస్టు పదమూడో తారీఖులో పెన్షన్లు పెంచకపోతే జరిగేది ఏందో ఆ రోజు జరుగుతుంది కదా. రేవంత్ రెడ్డి కాదు, దేశం రా ప్రపంచం కూడా చూస్తుంది. ఏమి ఎందుకు తప్పుకోవు? నీ జీతాలు ఎందుకు తీసుకుంటున్నావు? నీ మంత్రులకు జీతాలు ఎందుకు ఇస్తున్నావు? నీ ఎమ్మెల్యేలకు జీతాలు ఎందుకు ఇస్తున్నావు? ఉద్యోగస్తులకు జీతాలకు ఎందుకు ఇస్తున్నావు? రైతు రుణమాఫీ పేరుతో వేల కోట్లు ఎందుకు ఖర్చు పెడుతున్నావు? రైతు భరోసా పేరుతో వేల కోట్లు ఎందుకు ఖర్చు పెడుతున్నావు? అందాల పోటీల కోసం వందల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టావు? వికలాంగుల పెన్షన్లు ఇవ్వడానికి నీకు డబ్బు లేకపోతే హామీలు ఎందుకు ఇచ్చావు? వీళ్ళు ఓట్లు లేకపోతే నువ్వు అధికారం ఎక్కడ ఉండొచ్చేవాడివి? అందువల్ల మేము రేవంత్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నాం, ఈ వచ్చే ఆగస్టు మొదటి వారంలో పెన్షన్ పెంచి ఇవ్వాలి, లేకపోతే తప్పుకోవాలి.